ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Naga Kumari. ప్రేక్షకులకు ముందుగా నమస్సుమాంజలి. ఈ వీడియోలో మనం తులారాశి జాతకులపై గురుగ్రహ సంచార ప్రభావం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. నవగ్రహాలన్నింటిలోకి అత్యంత శుభకర గ్రహం గురుగ్రహం. దేవగురువుగా పరిగణించే ఈ గురువు రాశిచక్రంలోని ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం పాటు సంచరిస్తూ సకల శుభాలను విస్తరింపచేస్తాడు. ఈ గురువు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తారీఖున మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించి ఈ వృషభ రాశిలోనే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పదమూడవ తారీఖు వరకు, అంటే దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు సంచరిస్తాడు. గురువు వృషభ రాశిలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల తొమ్మిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు వరకు వక్రగమనంలో సంచరిస్తాడు. ద్వాదశ రాశులపై ఈ గురుగ్రహ సంచార ప్రభావాన్ని తెలుసుకోబోయే ముందుగా మనం కొన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకోవాలి. గురువుకి రెండు స్వక్షేత్రాలున్నాయి, ధనురాశి, మీనరాశి. కాలపురుషుని సహజ రాశి చక్రంలో తొమ్మిది పన్నెండు స్థానాలు గురు స్వక్షేత్రాలు. తొమ్మిదవ స్థానం భాగ్యాన్ని, పూర్వపుణ్యాన్ని, అదృష్టాన్ని సూచిస్తే పన్నెండవ స్థానం ఆధ్యాత్మికతను సూచిస్తుంది. గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు. అగ్నితత్వ రాశి చరరాశి అయిన మేషరాశిని వదిలి గురువు భూతత్వ రాశి స్థిర రాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సుమారుగా పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు ఈ వృషభ రాశిలో సంచరించబోతున్నాడు. సహజ చక్రంలో ఈ వృషభ రాశి ద్వితీయ రాశి కావటం వల్ల వాక్కుకి, నిల్వధనానికి, కుటుంబానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. వీటన్నింటికీ కారకగ్రహమైన గురువు వీటిని వృద్ధి చెందిస్తాడు. గురువు స్థితి మాత్రమే కాదు, దృష్టిలు కూడా చాలా ముఖ్యమైనవి. మిగిలిన గ్రహాలలాగా గురువుకి సప్తమ దృష్టితో పాటుగా రెండు విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. తానున్న భావాన్ని నుంచి గురువు పంచమ భావాన్ని, నవమ భావాన్ని వీక్షిస్తాడు. అంటే వృషభ రాశిలో స్థితి చెందిన ఈ గురువు దృష్టి కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి వారిపై ఉంటుంది. గురు దృష్టి వల్ల కన్యారాశి వారిలో కరుణ ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి చక్కటి ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. మకర రాశి వారు సరికొత్త వ్యక్తులుగా రూపాంతరం చెందుతారు. గురుగ్రహ కారకత్వాల గురించి తెలుసుకుందాం.
ఐశ్వర్యం, ధనం, బ్యాంకింగ్, ఆర్థిక ఎదుగుదల, కుటుంబం, విద్య, పాండిత్యం, బోధన, వాగ్ధోరణి, సంతానం, ధర్మం, దాతృత్వం, ఆశావహ దృక్పథం, రాజగౌరవం, విజ్ఞానం, వివేకం, ఆధ్యాత్మిక జీవన ప్రవృత్తి, అదృష్టం, ధర్మ సంస్థలు, ధ్యానం, విదేశీయానం మొదలైన అంశాలకు గురువే కారకత్వం వహిస్తాడు. అంతేకాదు, గురువు గృహకారకుడు కూడా. ఇక ప్రత్యేకించి స్త్రీ జాతక విషయానికి వస్తే వివాహకారకుడు గురువు. గురువు నక్షత్రాలైన పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు గురువు యొక్క దశాంతర దశలు జరుగుతున్న వారికి మనం చెప్పుకుంటున్న ఈ ఫలితాలు మరింత ప్రభావవంతంగా వర్తిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశి అధిపతి శుక్రుడు. ఈ రాశి జాతకులకు తృతీయాధిపతి మరియు షష్టాధిపతి అయిన గురువు వీరి అష్టమ భావంలో గోచార రీత్యా స్థితి చెందుతున్నాడు. గురువు స్థితి వల్ల వీరి జీవితంలో పెక్కు రంగాల్లో ఆకస్మిక మార్పులు ఉంటాయి. వీరి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. పరిశోధనా రంగంలోని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభని కనబరుస్తారు. ఈ సమయంలో వీరికి గురువుల గుర్తింపు కూడా లభిస్తుంది. అకల్ట్ సైన్సెస్ అంటే జ్యోతిష్ శాస్త్రం, సంఖ్యాశాస్త్రం లాంటి గుప్త శాస్త్రాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇప్పటికే ఆయా రంగాల్లో ఉన్నవారు అద్భుతంగా రాణిస్తారు. వీరికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వీరు ఎన్నడూ ఊహించని మార్గాల ద్వారా ధనలాభం చేకూరవచ్చు. అంటే స్టాక్ మార్కెట్లో ఇదివరలో మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల కానీ, వంశపారంపర్య ఆస్తుల ద్వారా కానీ, లేదా కళత్రం ద్వారా కానీ, లేదా అత్తవారింటి తరఫు నుంచి కానీ, లేదా ఇన్సూరెన్స్ ద్వారా కానీ, లేదా రియల్ ఎస్టేట్ రంగం ద్వారా కానీ ధనలాభం చేకూరవచ్చు. ఇటు వ్యక్తిగత జీవితంతో పాటు అటు వృత్తిపరమైన జీవితంలో కూడా కొద్దిగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. సంయమనం పాటించాలి, సహనంతో ఉండాలి. కొద్దిగా పోరాటం చేయాల్సి వస్తుంది. కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇది కష్టించి పనిచేయాల్సిన సమయం అని గుర్తుంచుకోండి. త్వరలోనే మీ హార్డ్ వర్క్ గుర్తించబడుతుంది. ఈ అష్టమ భావాన్ని నుంచి గురువు తన పంచమ దృష్టితో కన్యారాశిని అంటే ఈ రాశి వారి వ్యయభావాన్ని, సప్తమ దృష్టితో వృశ్చిక రాశిని అంటే ఈ రాశి వారి ద్వితీయ భావాన్ని, నవమ దృష్టితో మకర రాశిని అంటే ఈ రాశి వారి చతుర్థ భావాన్ని గురువు ప్రభావితం చేస్తాడు. గురువు తన దృష్టితో వ్యయభావాన్ని ప్రభావితం చేయటం వల్ల వీరికి ఖర్చులు అధికంగా ఉంటాయి. షాపింగ్ల వల్ల కానీ, దూర ప్రయాణాల వల్ల కానీ, లేదా విదేశీయానం వల్ల కానీ, లేదా దాన ధర్మాల వల్ల కానీ వీరికి ఖర్చులు అధికమవుతాయి.
ఈ రాశి జాతకులకు విదేశీ సంపద వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకునే వారికి ఇది మంచి కాలం. ఆ ప్రయత్నాల్ని ముమ్మరంగా చేసుకోవచ్చు. ఈ జాతకుల నిద్రా సమస్యలు తగ్గుతాయి. సుఖ నిద్ర లభిస్తుంది. కొంతమంది జాతకులు శయ్యా సౌఖ్యం కూడా పొందుతారు. గురువు వీరి ద్వితీయ భావాన్ని అంటే వృశ్చిక రాశిని వీక్షించడం వల్ల మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. డబ్బు నిల్వ చేస్తారు. నిల్వధనం అంటే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. చాలా కాలంగా కలుసుకొని మీ కుటుంబ సభ్యుల్ని, బంధువుల్ని కలుసుకుంటారు. తరచుగా విందు వినోదాల్లో పాల్గొంటూ విందు భోజనాలు చేస్తుంటారు. మీ కుటుంబ సభ్యులు చాలా విషయాల్లో మీ సలహాలని తీసుకుంటారు. మీ కుటుంబ సభ్యులు అన్ని రకాలుగా తమ సహాయ సహకారాలని మీకు అందిస్తారు. మీకు పూర్తి కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. గురువు చతుర్థ భావాన్ని అంటే ధనురాశిని వీక్షించడం వల్ల ప్రాథమిక విద్యని ఆర్జిస్తున్న ఈ రాశి విద్యార్థులు చక్కగా రాణిస్తారు. ఉన్నత విద్యని ఆర్జిస్తారు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. అవార్డులు, రివార్డులు పొందుతారు. ఈ రాశి జాతకులు చరాస్తుల్ని, స్థిరాస్తుల్ని కూడా ఏర్పరచుకుంటారు. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలోని వారు చక్కగా రాణిస్తారు. వీరికి పూర్తి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీరి తల్లిగారి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. తల్లిగారి తరఫు బంధువులతో అనుబంధం ఏర్పడుతుంది. ఈ రాశి జాతకులు మరిన్ని సత్ఫలితాల్ని సాధించడానికి ముందుగా పెద్దవారిని గౌరవించాలి. పేద విద్యార్థులకు వీలైనంతలో ఫీజులు చెల్లించాలి. అదేవిధంగా గురుస్వరూపమైన దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ, గురుగ్రహ స్తోత్రాన్ని కానీ, లేదా మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళిని కానీ ప్రతినిత్యము పారాయణం చేయాలి. గురుగ్రహ అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.